ఈ శనివారం నుంచి IPL 2025 పునఃప్రారంభ మ్యాచ్లు ప్రారంభమయ్యాయి. జూన్ 3న జరిగే ఫైనల్ వరకు ఈ సీజన్ కొనసాగనుంది. భారత్ పాకిస్తాన్ యుద్ధం కారణంగా ముందస్తుగా అనుకున్న షెడ్యూల్లో మార్పులు జరిగిన సంగతి తెలిసిందే. ముందుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం మే 25న జరిగే ఫైనల్ మ్యాచ్తో IPL పూర్తయ్యేది. దీంతో చాలామంది విదేశీ ఆటగాళ్లు అప్పటి వరకు IPL కు అందుబాటులో ఉండేలా ప్లాన్ చేసుకున్నారు. బీసీసీఐ కూడా అంతర్జాతీయ మ్యాచ్లు ప్రారంభమయ్యేసరికి IPL ముగిసేలా ప్లాన్ చేసింది. కానీ ఇప్పుడు జూన్ 3 వరకు IPL కొనసాగనుంది. దీంతో పలువురు విదేశీ ఆటగాళ్లు మిగిలిన IPL మ్యాచ్లకు దూరమవుతున్నారు. ముఖ్యంగా ఇందులో ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ ఆటగాళ్లు ఉన్నారు. ఎందుకంటే జూన్ 11 నుంచి ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా జట్లు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో తలపడనున్నాయి. దీంతో సౌత్ ఆఫ్రికా క్రికెట్ బోర్డు ఇప్పటికే WTC final ఆడే తమ జట్టులోని ఆటగాళ్లు ఏప్రిల్ 27 వరకు స్వదేశానికి తిరిగి రావాల్సిందిగా ఆదేశించింది. ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు కూడా ఇదే తరహా ఆదేశాలను ఇచ్చింది. దీంతో ఈ రెండు దేశాల క్రికెటర్లు IPL 2025 league దశ పోటీల వరకు మాత్రమే అందుబాటులో ఉండనున్నారు. ప్లే ఆఫ్స్ మ్యాచ్లకు దూరం కానున్నారు. ఇంగ్లాండ్ ఆటగాళ్ల విషయానికి వస్తే వాళ్ళ జట్టు ఈ నెల 29 నుంచే వెస్టిండీస్తో వన్డే సిరీస్ ఆడనుంది. ఈ నెల 27 వరకు IPL లీగ్ దశ పోటీలు జరగనున్నాయి. దీంతో ఇంగ్లాండ్ వాళ్ళు కూడా లీగ్ దశ పోటీల వరకు మాత్రమే అందుబాటులో ఉండనున్నారు. పలువురు మిగిలిన ఆటగాళ్ళైతే లీగ్ దశ మ్యాచ్లో కూడా అందుబాటులో ఉండడం లేదు. దీంతో వారి ప్లేస్లో ఇతర ఆటగాళ్లను రీప్లేస్ చేసేందుకు IPL ఫ్రాంచైజీలకు బీసీసీఐ అనుమతించింది. కాగా Mumbai Indians జట్టు ఈ లెక్కన ముగ్గురు కీలక ఆటగాళ్ల సేవలను కోల్పోనుంది. వికెట్ కీపర్ ర్యాన్ రికెల్టన్, ఆల్రౌండర్లు Will Jacks, Corbin Bosch league దశ వరకు మాత్రమే ముంబైకి అందుబాటులో ఉంటారు. Mumbai Indians మేనేజ్మెంట్ కూడా ఈ విషయాన్ని ఇప్పటికే ధృవీకరించింది. ఆ తర్వాత ఒకవేళ Mumbai Indians ప్లేఆఫ్స్ చేరితే వీరు అందుబాటులో ఉండరు. ఎందుకంటే సౌత్ ఆఫ్రికాకు చెందిన Ryan Rickelton, Corbin Bosch WTC final కారణంగా ప్లేఆఫ్స్ ఆడే అవకాశాలు లేవు. ఇంగ్లాండ్కి చెందిన will jacks వెస్టిండీస్తో సిరీస్ కారణంగా ఆడే అవకాశాలు లేవు. పైగా వీరు తమ తమ జాతీయ జట్లలో కూడా కీలక సభ్యులుగా ఉన్నారు. కాగా లీగ్ దశలో ఇప్పటివరకు 12 మ్యాచ్లన్న Mumbai Indians 7 విజయాలతో పాయింట్ల పట్టికలో 4వ స్థానంలో ఉంది. లీగ్ దశలో మరో 2 మ్యాచ్లు ఆడనున్న ముంబై మరొక విజయం సాధిస్తే ప్లేఆఫ్స్ చేరుతుంది. ఈ సీజన్లో వికెట్ కీపర్ ర్యాన్ రికెల్టన్ ఓపెనర్గా ముంబైకి మంచి ఆరంభాలను ఇచ్చాడు. 12 మ్యాచ్ల్లో 30కి పైగా సగటుతో 153 స్ట్రైక్ రేట్తో 336 పరుగులు చేశాడు. ముంబై ప్లేఆఫ్స్ చేరితే సౌత్ ఆఫ్రికాకు చెందిన ర్యాన్ రికెల్టన్ అందుబాటులో ఉండకుంటే అతని స్థానంలో ఇంగ్లాండ్కు చెందిన జాన్ బెయిర్స్టోను ఆడించేందుకు ముంబై మేనేజ్మెంట్ అతనితో సంప్రదింపులు జరుపుతుంది. ఎందుకంటే బెయిర్స్టో కూడా రికెల్టన్ మాదిరిగానే opening batter and wicket keeper. దీంతో ఒకవేళ ముంబై స్క్వాడ్లోకి బెయిర్స్టో వస్తే అతని తుది జట్టులోకి తీసుకునే అవకాశాలు ఎక్కువ. ఇంగ్లాండ్కు చెందిన బెయిర్స్టో గత IPL వేలంలో అమ్ముడుపోలేదు. 50 లక్షల రూపాయల బేస్ ప్రైస్తో వేలంలోకి వచ్చిన అతన్ని కొనడానికి ఏ ఫ్రాంచైజీ ఆసక్తి కనబరచలేదు. దీనికి అతని ఫెయిల్ అవ్వ ఫామే కారణం. ఈ కారణంగానే జాతీయ జట్టులో కూడా చోటు కోల్పోయాడు. కాకపోతే ఇటీవల కౌంటీల్లో సత్తా చాటాడు. IPL లో బెయిర్స్టో గత రికార్డులు బాగున్నాయి. గతంలో సన్ రైజర్స్ హైదరాబాద్, పంజాబ్ కింగ్స్ జట్లకు ప్రాతినిధ్యం వహించిన బెయిర్స్టో 50 IPL మ్యాచ్లు ఆడాడు. 34 పైగా సగటుతో 1589 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ 144గా ఉంది. 9 హాఫ్ సెంచరీలు, 2 సెంచరీలు చేశాడు. అత్యధిక స్కోర్ 114 పరుగులుగా ఉంది. గతేడాది ఈడెన్ గార్డెన్స్లో చేజింగ్లో అద్భుతమైన సెంచరీని సాధించాడు. ఇక ఇంగ్లాండ్కి చెందిన will Jacks స్థానంలో ఇంగ్లాండ్కి చెందిన రిచర్డ్ గ్లీసన్ను తీసుకున్నారని తెలుస్తుంది.
ఈ మేరకు 37 ఏళ్ల రిచర్డ్తో ముంబై మేనేజ్మెంట్ ఇప్పటికే చర్చలు ప్రారంభించింది. కాకపోతే రిచర్డ్ గ్లీసన్ గత రికార్డులు ఏమంత గొప్పగా లేవు. అతను ఇప్పటివరకు 2 IPL మ్యాచ్లు మాత్రమే ఆడాడు. వీళ్ళతో పాటు సౌత్ ఆఫ్రికాకి చెందిన కార్బిన్ బాష్ కూడా ప్లేఆఫ్స్ మ్యాచ్లకు అందుబాటులో ఉండే అవకాశాలు లేవు. అయితే అతని స్థానంలో ఎవరిని తీసుకుంటారనే అంశంపై ఇప్పటివరకు ఎలాంటి స్పష్టత లేదు. అలాగే ఇతర జట్లలోనూ ఇలాంటి మార్పులే జరగనున్నాయి. గుజరాత్ టైటాన్స్ జట్టులో ఇంగ్లాండ్కి చెందిన జోస్ బట్లర్ స్థానంలో కుషల్ మెండిస్, ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో జేక్ ఫ్రాజర్ మెక్ గర్క్ స్థానంలో ముస్తఫిజుర్ రహమాన్ తీసుకున్నారు. గాయాల కారణంగా మిగతా మ్యాచ్లకు దూరమైన లక్నో సూపర్ జెయింట్స్ జట్టులోని మయాంక్ యాదవ్ స్థానంలో ఓలియం ఓర్కి, పంజాబ్ కింగ్స్లో లాకీ ఫెర్గూసన్ స్థానంలో కైల్ జెమిషన్ ఆడున్నారని తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ మార్పుల తర్వాత ఆయా జట్లు ఎలాంటి ప్రదర్శన ఇస్తాయో చూడాలి. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.